ఈ ఎండల్లో కాటన్ డ్రెస్సెస్ అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారండి చాలామంది. సో ఇది కూడా కాటన్, చాలా బాగుందండి. చల్లగా ఉందన్నమాట వేసుకుంటే. ఇది మనకి ఒక లాంగ్ ఫ్రాక్ టైప్లో వచ్చేస్తుంది. మీకు దుపట్టా అయితే చాలా బాగుంటుంది. దీనికి ప్యాంట్ కూడా వస్తుందండి. ఇది త్రీ పీస్ అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే just only eight ninety nine free షిప్పింగ్కి వచ్చేస్తుంది, తీసేసుకోండి. మనకి మొత్తం కూడాను బ్లూ కాంబినేషన్లోనే ఉంటాయండి. అంటే సైజెస్ ఉంటాయి. ఎం ఉంటుంది, ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ ఉంటుంది, డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్తో లాస్ట్ అండి. దీంట్లో కలర్స్ అయితే ఇంకేం అవైలబుల్ ఉండవు. ఇది ఒక్క కలరే అవైలబుల్ ఉంటుంది. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, నెంబర్కి వాట్సాప్ చేసేయండి. చున్నీ కూడా మనకి బటర్ షిఫాన్ చున్నీ అయితే వచ్చేసింది. మెత్తగా వస్తుందండి. చున్నీ కూడా పొడవు ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నాకు ఇది డ్రెస్ వేసుకున్న వెంటనే ఎంత కమ్మగా ఉందంటే అసలు చిరాకు లేకుండా, ఏది గుచ్చుకోకుండా చాలా బాగా అనిపించిందండి. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఎండాకాలంలో ఎక్కడికైనా మనం పిక్నిక్లకి, అకేషన్కి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఫ్యామిలీ.